చోరీలకు గురైన 6 లక్షల రూపాయలు విలువ చేసే ఆభరణాలు, సెల్ ఫోన్లు రికవరీ చేసినట్లు Tirupati నేర విభాగం అదనపు ఎస్పీ నాగభూషణరావు వెల్లడించారు. తిరుపతి క్రైమ్ పోలీస్ స్టేషన్లో అడిషనల్ ఎస్పీ నాగభూషణరావు గురువారం ఉదయం మీడియా సమావేశంలో మాట్లాడుతూ, శ్రీవారి దర్శనార్థం వచ్చే భక్తుల వద్ద విలువైన వస్తువులు, నగదు చోరీ చేసే ఇద్దరు మహిళలను అరెస్టు చేశామని వెల్లడించారు. వారి వద్ద నుంచి 6 లక్షల రూపాయలు విలువ చేసే 70 గ్రాముల బంగారు ఆభరణాలు, 3 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామని వెల్లడించారు. భక్తుల్లా నటిస్తూ యాత్రికులతో కలిసిపోయి చోరీలకు పాల్పడే తమిళనాడు రాష్ట్రం తిరుచి జిల్లా కులంకట్టు నాయకర్ ప్రాంతానికి చెందిన భగవతి శారద, ప్రియాలను అరెస్టు చేశామని వివరాలను మీడియాకు వెల్లడించారు.
బ్రహ్మోత్సవాల సందర్భంగా మరియు ఈ వెంకటగిరి జాతర సందర్భంగా ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరు పోతున్నారు కొద్దిగా నిఘా బట్టి చేయమని ఆదేశాలు ఇచ్చాను. మా ఐడి పార్టీ వాళ్ళు ఈరోజు తెల్లవారుజామున 5:30 గంటలకు మన శ్రీనివాసం దగ్గర మామూలు ఈ ఇద్దరు ఆడవాళ్ళని గుర్తు తెలియని ఆడవాళ్ళని పట్టుకుంటే వాళ్ళు పాత అఫెండర్సే. వాళ్ళ పేర్లు వచ్చేసి భాగవతి శారద, 2 are Priya. వీళ్ళు వచ్చేసి రామనాథపురము, తిరుచి జిల్లా, తమిళనాడు. వీళ్ళ కులం వచ్చేసి కట్టు నాయకరు. వీళ్ళ వచ్చేసి మన తిరుమలలోన కూడా కేసులు ఉన్నాయి, ఇంతకుముందు పాత కేసులు కూడా ఉన్నాయి. ఇప్పుడు తిరుమల కేసులు 2, మన తిరుపతి క్రైమ్ కేసు 1. సుమారు 6 లక్షల విలువ గల 70 గ్రాముల బంగారు మరియు 3 సెల్ ఫోన్లు, ఒక 6,500 రూపాయలు రికవరీ చేయబడినది. దీని సిబ్బందికి వచ్చేసి ఎస్పీ మన ఆదేశాల మేరకు వీళ్ళకు రివార్డు కూడా ఇవ్వమని చెప్పారు. ఈ విధంగానే మన ప్రజలకు కూడా చెప్పేదేమంటే, ప్రయాణికులకు పిలిగ్రిమేజ్ చెప్పేదేమంటే, కొద్దిగా బస్సులు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కొద్దిగా బ్యాగులు చూసుకొని, ఎవరెవరు చిన్న పిల్లలు ఎవరైనా ఎక్కుతుంటే అనుమానంతో ఉంటే కూడా అక్కడ పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే కొద్దిగా దొంగతనాలు కూడా తగ్గొచ్చు. కాబట్టి ప్రయాణికులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలా. బ్యాగులు ఎక్కేటప్పుడు ఆ రద్దీ ప్రదేశంలో కూడా జాగ్రత్తగా చూసుకున్నాలా. మన సెల్ ఫోన్లు కూడా బాగానే పెట్టుకున్నాలని నేను మనవి చేస్తున్నాను.